హాయ్ అండి, welcome to Hanshitha all in one channel. ఈరోజు ఈ వీడియో ఏంటి అంటే మీకు తమ్నైల్లో చూస్తే తెలుస్తుంది కదండి, అదేనండి. ఇవన్నీ నా శారీస్ అండి. ఈ ఈ ఫోర్ కనిపిస్తున్నాయి కదా డ్రెస్సెస్ అనేవి, ఇవి శారీస్ అండి. ఈ శారీస్ని ఇంకా బరువుగా ఉన్నాయి కట్టుకోలేకపోతున్నాము అని చెప్పేసి ఇంకా నేను డ్రెస్ లాగా స్టిచ్ చేయించేసుకున్నాను. అవి ఏంటంటే నైన్ ఇయర్స్ బ్యాక్ అండి, ఇవి నైన్ ఇయర్స్ బ్యాక్ శారీస్ అలాగే ఉండిపోతున్నాయి. అప్పుడు ఒకసారి రెండుసార్లు కట్టుకున్నట్టున్నాను అంతే, ఇంకా అలాగే ఉండిపోతున్నాయి అనేసి అవి ఇవి కూడా వెయిట్ ఎక్కువగా ఉన్నాయండి అవి. ఈ శారీస్ లైట్ వెయిట్ శారీస్ అయితే అప్పుడప్పుడు వేర్ చేస్తూ ఉంటాను. ఇవి కొంచెం వెయిట్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఎవరు అంత వెయిట్ క్యారీ చేయట్లేదు కదండి, అందుకే ఇలా డ్రెస్సెస్ అయితే బాగుంటాయని చెప్పి డ్రెస్ లాగా స్టిచ్ చేయించేసుకున్నాను. అనవసరంగా అలా ఉంటే వేస్ట్ అయిపోతాయి అని చెప్పి. ఇవి ఒక్కొక్కటి మీకు చూపిస్తానండి. ఇవన్నీ మా మ్యా నా మ్యారేజ్కి పెట్టారండి అందరూ. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి లైట్ వెయిట్ వే అనేసి నేను మామూలుగానే ఉంచుకున్నాను. ఇవి వెయిట్ ఎక్కువ ఉన్నాయి చెప్పి ఇలా స్టిచ్ చేయించుకున్నానండి. ఇవి ఒక్కొక్కటి మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ వచ్చేసి ఇదండి గ్రీన్ది. ఇది బాగుంటుందండి, శారీ కూడా బాగుండేది, కానీ వెయిట్ ఉందని చెప్పి కట్టుకోవట్లేదు. ఇదిగోండి, మీకు ఒక్కొక్కటి చూపిస్తానండి. ఇలా నార్మల్గానే కుట్టించుకున్నానండి. ఇది సైడ్ కట్స్ వస్తాయి కదా, అలా కుట్టించుకున్నాను. ఇదిగోండి, కలర్ అయితే చాలా బాగుంటుందండి, థిక్ గ్రీన్ అండి, చాలా బాగుండేది శారీ. ఇదిగోండి, మిడిల్లో ఇలా పెట్టింది, మిడిల్లో ఇలా పెట్టారండి. అండ్ ఇవి హ్యాండ్స్కి ఇలా అంచు వచ్చింది, శారీకి ఉండే అంచు ఇలా హ్యాండ్స్కి అండ్ ఇలా నెక్ దగ్గర అండ్ కింద బార్డర్ లాగా వేశారండి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే అంతా ఇలా ప్లెయిన్ వస్తుందండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా when border వస్తుంది కింద. ఇది కలర్ అయితే చాలా బాగుంటుందండి. దీనికి ఇలా శారీ ఇలా సల్వార్ ప్యాంట్ కూడా కుట్టించుకున్నానండి.
ఇలా శారీకి ఒకవైపు ప్లెయిన్ వచ్చింది. ఆ ప్లెయిన్ కలర్ ఏంటంటే నేను ఇలా ప్యాంట్ లాగా స్టిచ్ చేయించేసుకున్నాను, శారీ వేస్ట్ అయిపోతుంది అనేసి ఇదండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదండి. ఇది కూడా నాకు మా అమ్మ వాళ్ళు కొన్నారండి పెళ్ళి అప్పుడు. నార్మల్గా తర్వాత కట్టుకుంటారు కదా, అలా అలా కొన్నారు. పెళ్ళైన కొత్తలో కట్టుకుంటారు కదండి, కట్టుకోవాలి కదా కంపల్సరీగా, అలా కొన్నారు. అయితే ఇది చాలా వెయిట్ ఉంది అండి. ఇది బెనారస్ అండి, బెనారస్ శారీ. ఇది హాఫ్ శారీ టైప్ వచ్చిందండి. యాక్చువల్గా అయితే మిడిల్లో మిడిల్లో పీకాక్స్ వస్తాయి, పెద్ద పెద్ద పీకాక్స్ వస్తాయి. అవి అవి తీపించి ఇలా నేను ఇలా కుట్టించుకున్నానండి. అవి అయితే ఓన్లీ వన్ సైడే వస్తుంది అని చెప్పి అన్నారు, అందుకే ఇదైతే టూ సైడ్స్ వస్తుంది డిజైన్ అని చెప్పి ఇలా కుట్టించుకున్నాను. శారీ మొత్తం ఇది. ఆ పీకాక్స్ అనేవి మధ్యలో వస్తాయండి, కుచ్చిళ్ళ దగ్గర వస్తాయి. ఇదిగోండి, దీనికి ఇలా బార్డర్ ఇచ్చారండి. బార్డర్ శారీ బార్డర్ ఇలా వచ్చింది, ఇది కింద వచ్చింది. ఇలా టూ సైడ్స్ ఇలాగే ఉంటుందండి, టూ సైడ్స్ కూడా వచ్చింది బార్డర్. అండ్ హ్యాండ్స్కి ఇలా వేయించుకున్నానండి, హ్యాండ్స్కి కూడా వచ్చింది. ఇది కలర్ అయితే బాగుంటుందండి. ఇది పింక్ కలర్ అండి, ఈ కలర్ కూడా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది నెట్ శారీ అండి. ఇది నెట్ శారీ లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయించుకున్నాను. ఇలా లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టించుకున్నానండి. ఇది ఈ శారీ డిజైన్ బాగుంటుందండి. ఇది చూడండి, పైన ఇలా లీఫ్ షేప్స్ వస్తాయి. ఇదిగోండి, శారీ బార్డర్ వచ్చి ఇలా ఉంటుందండి. చిన్న బార్డరే వచ్చింది, చిన్న బార్డర్ ఇలా. ఇది లాంగ్ ఫ్రాక్లా కుట్టించుకున్నానండి, గేరా ఎక్కువ పెట్టించుకొని కుట్టించుకున్నాను. ఇదిగోండి, నెక్ మోడల్ ఇలా పెట్టింది.
ఇక్కడంతా ప్లెయిన్గా ఉంది అని చెప్పి, నార్మల్గా ప్లెయిన్గా ఉందని చెప్పి ఇక్కడ నెక్ దగ్గర ఏమైనా పెట్టమన్నాను. అయితే ఆ అమ్మాయి ఇలా పెట్టిందండి. ఇలా కుందన్స్తో ఇలా పెట్టింది. మధ్యలో ఈ కుందన్ ఒకటి అప్పుడే ఊడిపోయింది. ఇది నేను త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వేసుకున్నానండి. దీని మీదకి చున్నీ వచ్చేసి కరెక్ట్గా బాగుందండి, కరెక్ట్గా సెట్ అయింది చున్నీ కూడా. ఇది నేను బయట తీసుకున్నానండి చున్నీ. ఇదిగోండి చున్నీ కూడా ఇలా లీవ్స్ వచ్చాయి, మనకి కరెక్ట్గా మ్యాచ్ అయిందని తీసుకున్నాను. ఈ డ్రెస్కి ఈ టాప్కి చున్నీ కరెక్ట్గా బాగుందండి. దీని మీద నేను గ్రీన్ లెగ్గిన్ ఉందండి నా దగ్గర, అదే వేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, ఇది ఇది కూడా శారీ అండి. ఇది చాలా బాగుంటుంది కలర్ అదిని. ఇది వైలెట్ కలర్ అండి, డార్క్ వైలెట్ కలర్. చూడండి, ఇది కూడా వేసుకుంటే చాలా బాగుందండి, బాగా కుట్టారు. ఇదిగోండి హ్యాండ్స్ ఇలా వచ్చాయి. ఈ శారీకి మిడిల్లో ఇలా మిర్రర్స్ వచ్చాయండి. ఇది మ్యాంగో షేప్ అండి. ఇదిగోండి ఇలా బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఇలా టూ సైడ్స్ కూడా ఇలాగే ఉంటుందండి. టూ సైడ్స్ కూడా సేమ్ ఇలా వచ్చింది. ఇది అసలు ఇవి శారీస్ అంటే ఎవరు నమ్మరండి, డ్రెస్ లాగే అనిపిస్తున్నాయి ఇవన్నీ. డిజైన్ అలా కరెక్ట్గా వచ్చిందండి. ఇదైతే ఇంకా డ్రెస్ లాగే ఉంటుందండి, కొన్న డ్రెస్ లాగే ఉంటుంది. దీని మీద చున్నీ కూడా నేను ఇలా కట్ చేపించుకున్నానండి. ప్యాంట్ ఇలా అయితే బాగోదని, ప్యాంట్ డిజైన్ అయితే బాగోదని చెప్పి చున్నీ ఇలా చేపించుకున్నానండి. ఎందుకంటే చున్నీ ఇలా కట్ చేపించుకున్నాను. ఇది మనకి బార్డర్ వస్తుంది, చున్నీ బార్డర్. ఇదిగోండి ఇలా అన్ని మ్యాంగోస్ వస్తాయండి. ఇవి చిన్న మ్యాంగోస్ లాగా వస్తాయి. ఈ శారీ మీద ఇదైతే టాప్ది అయితే పెద్ద పెద్ద మ్యాంగోస్ వస్తాయండి. మ్యాంగో సైజ్ పెద్దదిగా ఉంటుంది.
శారీస్ కంటే ఇదే బెస్ట్ అనిపిస్తుందండి నాకైతే, ఎందుకంటే చాలా వెయిట్ ఉంటున్నాయి ఇవి, అందుకే ఇలా కుట్టించుకున్నాను. వేసుకుంటే కూడా చాలా బాగుందండి లుక్ అనేది. ఎలా ఉన్నాయండి ఇవి? బాగుంటే ఒక లైక్ చేయండి and me friends and family members కూడా షేర్ చేయండి. అండ్ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.